హైదరాబాద్ సనత్ నగర్ నియోజకవర్గం పరిధిలో ముదిరాజ్ మహాసభ ఫంక్షన్ హాల్లో ఎమ్మార్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో మాదిగల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ వంద ఏళ్లు వెనుకబడిన మాదిగల అభివృద్ధి కోసం, భవిష్యత్తు కోసం బీజేపీ పార్టీ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి కిషన్ రెడ్డిని గెలిపించాలని సూచించారు. గత ప్రభుత్వాల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు మాదిగల అభ్యున్నతికి ద్రోహం చేశారని, మాదిగల ఏబీసీడీ వర్గీకరణ సాధన మోడీ ప్రభుత్వంతోనే సాధ్యమని అన్నారు. ముప్పై ఏళ్లుగా గత ప్రభుత్వ పార్టీలు పదవులతో, డబ్బులతో పలు రకాల ప్రలోభాలకు గురిచేసిన తలొగ్గకుండా ఏబీసీడీ వర్గీకరణ సాధనకై పోరాటం చేశామని అన్నారు ఎమ్మార్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ.
ఈ యొక్క విషయాన్ని మాత్రం మనసులో పెట్టుకోండి. ఎట్టి పరిస్థితుల్లో అది మన గెలుపుకు మన బిడ్డల భవిష్యత్తే దారితీయాలి. మన గెలుపుకు మన బిడ్డల భవిష్యత్తే దారితీయాలి. మన గెలుపుకు మన బిడ్డల భవిష్యత్తే దారితీయాలంటే, మనం నష్టపోకుండా ఉండాలంటే, మనం గెలవాలంటే ఇప్పుడు ఎవరికి ఓటు వేయాలనేది కీలకం. పార్లమెంట్ ఎన్నికలు తెలంగాణలో మూడు ప్రధాన పార్టీల మధ్య యుద్ధం. పార్లమెంట్ ఎన్నికలు తెలంగాణలో ఒకటి, కేంద్రాన్ని పరిపాలిస్తున్నది బీజేపీ, ఇక్కడ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది కాంగ్రెస్, ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్నది బీఆర్ఎస్. ఈ సాక్ష్యాల పరంగా చూస్తే గత పదేళ్ళు నష్టపోయింది బీఆర్ఎస్ వల్లనే, బీజేపీ వల్ల నష్టపోయినాం అనడానికి ఇక్కడ ఆధారం లేదు. మరి కాంగ్రెస్ వల్ల నష్టపోయినామని ఆధారాలు ఎట్లున్నాయి? బీఆర్ఎస్ వల్ల నష్టపోయిన ఆధారాలు ఎట్లున్నాయి? బీజేపీ వల్ల నష్టపోలేదని ఎట్లా అంటున్నావు? ఒకసారి సాక్ష్యాలు చూస్తే కాంగ్రెస్ ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది, ఇప్పుడు పరిపాలిస్తున్నది ఇక్కడ. బీఆర్ఎస్ ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది పదేళ్ళు, కానీ బీజేపీ పరిపాలించలేదు. వాళ్ళ పాలనలోనే మనకు నష్టం జరిగింది, వీళ్ళు పాలించలేదు. కాంగ్రెస్ వల్ల నష్టపోయిన వాళ్ళు పాలించినప్పుడు నష్టపోయింది, ఇప్పుడు నష్టపోతున్నాం సాక్ష్యాలు. బీఆర్ఎస్ వల్ల నష్టపోయిన వాళ్ళు పాలించినప్పుడు సాక్ష్యాలు. కానీ బీజేపీ వల్ల నష్టపోయిన రికార్డు లేదు. కానీ రేపు గెలిస్తే బీజేపీ అండదండలతోటే గెలవబోతున్నామనే విషయం ఆధారం ఉంది.
లేదు కేంద్ర మంత్రి వర్యులు జి కిషన్ రెడ్డి గారు. కాబట్టి కిషన్ రెడ్డి గారు మాదిగ జాతికి అండగా ఉంటుందనే నేపథ్యంలోని మాల సామాజిక వర్గం చెందిన వాళ్ళందరూ.